అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఇవాల్టి మన కహాని ఏమిటోనే అమ్మడు, నిన్ను కారడుకి అంపకం పంపిస్తున్నట్టుంది కానీ కాపురానికి పంపుతున్నట్లు అనిపించటం లేదు నాకు, నిట్టూరుస్తూ అంది వరమ్మ. అదేమిటే అమ్మా అలా అనేసావు? బిక్కమొహం పెట్టింది వసుధ. మరింకెలా అనమంటావు? అత్తగారు ఆడబడుచు, మామగారు మరిది. ఇంత పటాలమున్న ఇంటికి కొత్త కోడల్ని కాపురానికి పంపడం అంటే తోడేళ్లున్న అడవిలో నెట్టడమేగా. అతనికి వాళ్ళంతా ఉన్నారని మనకి పెళ్లికి ముందరే తెలుసు కదనే, సందేహంగా అడిగింది వసుధ. తెలవకపోవడమే తెలుసు, తెలియందల్లా దారిన పోయే తద్దనమా మా ఇంటికి రమ్మని అతగాడు పిలిచి మరీ వాళ్ళందరినీ తలకెత్తుకుంటాడని. అతడు ఇలాంటి పిచ్చి మాలోకమని తెలుసుంటే చస్తే నిన్నిచ్చుండేదాన్ని కాదు, రుసరుసలాడింది వరమ్మ. అవును పాపం, ఆ మాట మాత్రం నిజం. కూతురికి ఎటువంటి వరుణ్ణి తేవాలన్న అంశం మీద ఆవిడకు కొన్ని నిర్దిష్టమైన అభిప్రాయాలుండేవి. అందగాడు, అర్జనపరుడు, అనుకువగలవాడు లాంటి ఉండాల్సిన లక్షణాలు సరే, అమ్మ, చెల్లి, తమ్ముడు లాంటి ఉండకూడని లంపటా లేని వరుడు కోసం తెగ ప్రయత్నం చేసింది కూడా. కుదిరింది కాదు. కొన్ని సంబంధాలు చూసినా ఏ ఒక్కదానికి 100% క్వాలిటీ లేనే లేదు. చివరికి భానుమూర్తి, అదే వసుధకి చేసిన వరుడు, అతని విషయంలో రాజీ పడాల్సి వచ్చింది. తన అల్లుడికి ఉండాలనుకున్న వరమ్మ కోరికలున్న క్వాలిఫికేషన్లన్నీ భానుమూర్తికి ఉన్నాయి, ఒక్క అతని కుటుంబ తలనొప్పి తప్ప. సరేలే, ఆ తండ్రి ఎక్కడో ఉద్యోగం చేసుకుంటాడు, సంసారం అంతా అతనితో పాటే ఉంటుంది, నా కూతురికి ఆ సగ తగలదులే అని మనసుకు నచ్చ చెప్పుకొని ఆ సంబంధానికి వడబడింది వరమ్మ. తీరా చేస్తే ఆ అల్లుడేం చేశాడు? కూతుర్ని ఇంకా కాపురానికి పంపనే లేదు. ఆవిడ అంచనాలన్నీ తలకిందులు చేసి పారేశాడు. తండ్రి రిటైర్ అవగానే మీరిక నాతో పాటు ఉండాల్సిందే అంటూ ఆ పరివారాన్నంతా తెచ్చి నెత్తిమీద పెట్టుకున్నాడు. ఇది వరమ్మ అస్సలు ఊహించలేదు. సొంత ఊరుంది, సొంత ఇల్లుంది, అక్కడికే వెళ్ళి స్థిరపడతారనుకుంటే జరిగింది ఇది. వసుధని కాపురానికి పంపే ముందు ముహూర్తం నిర్ణయించిన దగ్గర నుండి వరమ్మ మనసు మనసులో లేదు. పిచ్చి సన్నాసి, వాళ్ళతో ఎలా ఏగుతావో ఏమిటోనే అంటూ తెగ ఫీలైపోతూ చెమ్మగిల్లాయి ఏమో అన్నట్లు అనుమానంతో తన తల్లి మాటి మాటికి కళ్ళు ఒత్తుకుంటూనే ఉంది. వసుధ, ఏమిటమ్మా నువ్వు మరీను, వాళ్ళు మాత్రం మనుషులు కారా? అయినా ఇంకా ఈ రోజుల్లో కోడరికం పెట్టేవాళ్ళు ఎవరున్నారే చెప్పు. పోనీ వాళ్ళు మరీ చెడ్డవాళ్ళు అనుకున్నా నేనంత తెలివి తక్కువ దాన్ని కాదుగా, చెల్లాయిలా అమాయకురాల్ని కాదు అని నచ్చచెప్పబోయింది. అందుకే నిన్ను వెర్రిమొహమా అనేది. వాళ్ళు నిన్ను కొడతారనో తిడతారనో కాదు నా భయం, మరి మీ ఆనందానికి అడ్డుతారేమోనని.
కూర్చో చెప్తా. అక్కడి నుంచి మొదలయ్యింది బోధన. చక్కగా చిలక గోరింకల్లా మీ ఇద్దరే ఉంటే అది కొత్త కాపురంలా ముచ్చటగా ఉంటుంది. కానీ చుట్టూరా వాళ్ళందరూ గుమిగూడుంటే ఎలా ఉంటుందే? పబ్లిక్ పార్క్లో డ్యూయట్ పాడుకునే సినిమా షూటింగ్లా ఉంటుంది. అవునా? అవును. ఆ సీన్ ఊహించుకుంటూ దిగాలుగా తలూపింది వసుధ. మీ ఆయన ఆఫీస్ నుంచి వస్తూ 2 మూరలు మల్లెపూలు తెచ్చాడే అనుకో, అమ్మకి చెల్లికి వాటా పోను, నీకు మిగిలేదంతే బెత్తుడు. సరదాగా ఏ సినిమాకో ప్రోగ్రాం వేసుకున్నారే అనుకో, మేము వస్తామంటూ చెల్లి తమ్ముడు తయారు. ఎలా ఉంటుంది నీకు? తట్టుగాలి రెక్కరాదు? ఎందుకు రాదు, వస్తుంది కదూ. ఇవే కాదు, ఇంకా చిన్న చిన్న ముచ్చట్లు మీరిద్దరే జంటగా ఉన్నప్పుడు తీర్చుకునేవి బోలెడుంటాయి. అవి నీకెలా తీరుతాయి? అవెలా ఉంచు. ఏడాదికి లక్షలు లక్షలు సంపాదిస్తున్నాడా అల్లుడు? మీరిద్దరే అయితే ఎంత వెనకేసుకోవచ్చు? 4 ఏళ్ళు తిరిగేసరికి ఓ ఫ్లాట్ కొనేయచ్చు, ఓ కారు కొనొచ్చు. ఇంకపోతే పుట్టేవాళ్ళ చదువులకి సంజలకు ఓ ఇన్సూరెన్సు కట్టేయచ్చు. ఈ తైనాతీలందరూ చేరితే ఇక మిగిలేదేమిటుందే? ఆ చెల్లెలికి పెళ్ళంటారు, ఆపై పండగలు, పురుళ్ళు, ఆ తమ్ముడు చదువు, ఉద్యోగం, ఈలోగా ఆ ముసలి వాళ్ళకి రోగాలు, రొచ్చులు. ఇక మీ గురించి మీరు ఆలోచించుకుందాం అనుకునేసరికి మీ తెలలు నెరసిపోతాయి, నడుము వంగిపోతుంది. ఇది ఖాయం. అబ్బా, మరీ భయపెట్టేస్తున్నావే. ఉన్న సంగతి చెప్పాను, నన్నేం చేయమంటావే? ఆయనకి వాళ్ళంటే ప్రాణం. వాళ్ళు మన దగ్గర ఉండడానికి వీల్లేదు, పంపించేయండి అని చెప్పడానికి నాకు ఎన్ని గుండెలుండాలి? పిచ్చిదానా, ఇలాంటి వాళ్ళని నోటితో పొమ్మనకూడదు, పొగబెట్టాలి. ఎలానే? ఒసే అమ్ముడు, శతకోటి సమస్యలకు అనంతకోటి పరిష్కారాలున్నాయి. ఆలోచించు. ముందు మచ్చుక్కి ఒకటి చెప్పవే అమ్మా ప్లీజ్. నాకు మాత్రం ఏం తెలిసే? నాకు ఆ అవసరం రాకుండానే ముందే మా అత్త మామల్ని తన దగ్గర రప్పించుకున్నాడు, మెట్టేశాడా దేవుడు. సర్లే, విన్నావేవో చెప్తాను కానీ ముందు ఒకటి గుర్తుపెట్టుకో. అత్తగారింటికి వెళ్ళగానే ప్రతి ఆడపిల్ల మొదట చేయాల్సిన పని మొగుణ్ణి కొంగుని కట్టేసుకోవటం. నా వాళ్ళందరినీ వదిలేసి కేవలం నీకోసం వచ్చే దాన్ని, నా తర్వాతే నీకు మిగతా వాళ్ళందరూ సుమి అని ప్రతి క్షణం అతని బుర్రని బ్రెయిన్ వాష్ చేస్తూ ఉండాలి. ఇది ముఖ్యం. ఇది లెసన్ నెంబర్ 1. అన్నా అమ్మా, ఉత్సాహంగా అడిగింది వాణి. వాణి వరం రెండో కూతురు, కొంచెం అమాయకురాలు. 12 ఏళ్లున్న వయసుకు తగ్గట్టు బుద్ధి వికసించని పిల్ల. ఒకసారి అందరిలాగా, ఒక్కోసారి కొంచెం తెలివి తక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. ఆసి బడవా, నువ్విక్కడేం చేస్తున్నావే? వెళ్ళిక్కడి నుంచి ఉరిమింది వరమ్మ.
విననీవే అమ్మా, నీకు రెండోసారి చెప్పే శ్రమ తగ్గుతుందిలే గాని నువ్వు చెప్పు, చెల్లెల్లి మురిపంగా దగ్గర తీసుకుంటూ అన్నది వసుధ. ఒకళ్ళు చెప్పేదేమిటే, సొంత తెలివితేటలు ఉండాలి గాని ఈ ఇంట్లో పుట్టిన ఆడపిల్లలేగా. మీ అత్త దమయంతి చూడు ఎంత గడుసుదో తెలుసా? కాపురానికి వెళ్ళిన 3 నెలల్లో అత్త మమ్మల్ని గడప దాటించేసింది, ఇల్లు సొంతం చేసుకుంది. ఆసి ఏం చేసిందంట? ఏం చేసిందా? 4 రోజుల్లో కాపురానికి వెళ్ళబోయే కూతురికి ఆ 4 రోజులు తన ఆడబొడుసు లీలలు వర్ణిస్తూనే ఉంది వరమ్మ, ఒక్కో పని చేసుకుంటూనే. అమ్మాయి, ఏ పనైనా రాణింపు రావాలంటే చాతుర్యం ఉండాలి. ఈ విషయంలో మీ అత్త చాలా గటికురాలు. బట్టలు ఆరేస్తానని చెప్పే అత్తగారి చీరలు మటుకు మేకులకి కొర్రు పెట్టించింది, చింపి పారేసేదట. ఆ పని చేయడంతో గొప్పదనం లేదు. చిరిగిన ఒక్కొక్క చీర పట్టుకొచ్చి పొరపాటు అయిపోయింది అత్తా అని కళ్ళ నీళ్లు పెట్టుకునేదట. 4 రోజులకొకసారి ఇదే తంతు. కావాలనే చేస్తుందని తెలిసిపోతున్నా ఏడుస్తున్న పిల్లని ఏమనగలరు? అది చమత్కారం. తడి బట్టలు దులిపి దండాన్ని ఆరేస్తూ చెప్పిన మొదటి ఉపాయానికి సూచన ఇది. ఇబ్బందులను గురి చేయాలని గట్టిగా సంకల్పించాలే గాని తెలివిగల వాళ్ళకి దారులు కొదవా. దమయంతి మామగారు ఆరోగ్యం బాగోలేక చేసే చిన్న వ్యాపారం కాస్త కట్టబెట్టి ఇంట్లోనే ఉండేవాడట. వేరే పనేం లేదు. 24 గంటలు పేపర్ ఒకటి పట్టు కూర్చునేవాడట. అలాంటి వ్యాపకం లేని వాళ్ళకి పేపర్ ఒక కాలక్షేపం కాదు, అదే వ్యసనం. అది లేకపోతే పిచ్చెక్కినట్లుంటుంది. ఒక మనిషి బలహీనత తెలిసాక ఆడుకోవడం చాలా తేలిక. మీ అత్త ఆ ఇంటికి వెళ్ళడమేమిటి, ఆయనకి తిప్పలు మొదలయ్యాయి. పేపర్ ఉంటే కళ్ళజోడు కనబడేది కాదట. కళ్ళజోడు కనబడితే పేపర్ మాయమైపోయేదట. లేదా పక్కింటి వాళ్ళు పట్టుకెళ్ళి ఇంతకీ ఎవ్వరు ఇచ్చినా వాళ్ళ పాప చింపేసిందట మావయ్య, ఏమనుకోవద్దన్నారు అని పేపర్ ముక్కలు ముందు పెట్టి ముక్తాయింపు. తనతో పాటే పేపర్ కోసం కళ్ళజోడు కోసం తెగ వెతికేస్తూ ఆపసోపాలు పడే కోడల్ని చిరిగిపోయిన పేపర్ని పట్టుకొని తనకంటే ఎక్కువగా విచారిస్తున్న కోడల్ని పట్టుకొని నువ్వొచ్చాక ఇలా అవుతుందని ఎలా అనగలడే పెద్ద మనిషి? ప్రాణం విసిగి పేపర్ కోసం ఎదురు చూడడం మానేసి గుళ్ళోకి వెళ్ళి కూర్చోవడం మొదలుపెట్టాడట. లక్ష్యం చేరే ప్రయత్నంలో ఇది రెండో మెట్టుగా సాయంత్రం టిఫిన్కి పకోడీలు వేస్తూ ప్రవచించింది రెండో ఉపాయం వరమ్మ. పొద్దుటిపూట అత్తగారు కాఫీ కలిపే వేళకునే చేస్తా అత్తయ్య అంటూ తయారైపోయి వాళ్ళిద్దరికీ మాత్రం నీళ్ల కాఫీ కలిపిపోయటం, మొగుడుకంటూ ఆఫీస్కి వెళ్ళగానే మరే పని ముట్టుకోకుండా మంచం ఎక్కేయడం. అత్తగారు దేవుడి ముందర కూర్చొని ఏ లలిత సహస్రనామం చదువుకుంటూ ఉంటే టీవీనో స్టీరియోనో పెద్ద వాల్యూమ్తో ఇల్లు ఎగరగొట్టేయడం, ఇవన్నీ చిట్టిపొట్టి మొట్టికాయల్లాంటివి. సిసలైన దడ్డుకర్ర దెబ్బలాంటి ప్రయోగం ఇంకోటి చేసిందట మీ అత్త.
కూతుళ్ళిద్దరూ ఆసక్తిగా నోరు తెరచి వింటుండగా చిద్విలాసంగా చిరునవ్వు ఒకటి విసిరి తిరిగి కొనసాగించింది వరమ్మ. అబ్బే, అదేం గొప్పంతేం కాదు, చిన్న యుక్తి, కానీ పవర్ఫుల్ అంతే. ఏం లేదు, సరసాలాడుతూ కబుర్లు చెప్తూ ఆఫీస్కి వెళ్తే మొగుడికి దగ్గర కూర్చొని వడ్డించేసి ఆ చేత్తోనే తను తినేసి ఆ పైన మిగిలిన కూరలోనూ పులుసులోనూ 2 చెంచాలు ఉప్పు, 2 చెంచాల కారం కలిపేసి ఏమీ ఎరగనట్టు లేచి వెళ్ళిపోవటం అంతే. ఆ తర్వాత ఏముంది? మామగారు ఓసారి గుండె నొప్పి వచ్చిన మనిషి, అత్తగారికి హై బ్లడ్ ప్రెషరు. నెల తిరగకుండా రెండో కొడుకింటికి మకామెత్తేశారు. మీ అత్త అదృష్టం ఏమిటే, వాళ్ళ వాదన పెట్టుకునే బాపత కాకపోవడం. ఒసే వసు, ఇంకొక మాట, మనం చేస్తున్న పనులు కావాలనే చేస్తున్నామన్న సంగతి తెలియాల్సిన వాళ్ళకి మినహా మిగతా వాళ్ళకి వాసనన్నా రాకూడదు, తెలిసిందా? ఇక నువ్వెలా రాణించగలవో ఆలోచించుకో. తరిగిన కూర చిల్లుల గిన్నెలో వేసి కత్తిపీట దగ్గర నుంచి లేచింది వరమ్మ. అమ్మా, సిలబస్ మొత్తం అయిపోయింది కదూ? బెరుకు బెరుకుగా అక్క వెనక్కి జరుగుతూ అడిగింది వాణి. నిన్ను చెయ్యెత్తబోయింది వరమ్మ. తుర్రుమన్నది వాణి. కూతురి సౌఖ్యం కోసం అంటూ ఏవేవో దిక్కుమాలిన వ్యూహాల పథకాలు పన్నే ఈ ధోరణి సరిగ్గా వ్యతిరేక దిశలో మళ్ళేదెప్పుడంటే కాలం గడవాలి, రోజులు మారాలి. కాలం గడిచింది, రోజులు మారాయి. ఈరోజు వరమ్మ మనసు కుమ్మరి ఆవంలా పైకి కనిపించకుండా కుమ్ములుతూ ఉంది. అవును, రాత్రి కొడుకు బాబ్జీ మెత్తగా జులిపించిన కొరడా దెబ్బ అలాంటిది మరి. అమ్మా, బిందు నేను ఇవాళ రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ చేసుకున్నాం. ముందు చెప్తే నువ్వు ఒప్పుకోవు, అందుకే అలా చేయాల్సి వచ్చింది, నన్ను క్షమించమ్మా అని చల్లగా చెప్పేసి ప్లేట్లో చెయ్యి కడిగేసి మెల్లగా వెళ్ళిపోతుంటే తల తిరిగిపోయింది ఆవిడికి. అవురా, నోట్లో వేలు పెడితే కొరకడం తెలియనట్టుండేవాడు ఉన్నట్టుండి ఎంత పని చేశాడు. బిందుని మొదటిసారి ఇంటికి తీసుకువచ్చినప్పుడే అనుమానం వచ్చింది. అమ్మా, తను బిందు, నాలాగే తను సాఫ్ట్వేర్ ఇంజనీరే, నిన్ను చూస్తానంటే తీసుకువచ్చాను అని చెబుతున్నప్పుడు కవిత్వ ధోరణిలో చెప్పాలంటే బాబ్జీ కళ్ళల్లో విద్యుత్ కాంతులు వెలిగాయి. ఆ బిందు మొహంలో ఇంద్రధనుసు మెరుపులు. అప్పుడే అర్థమైంది వాళ్ళిద్దరి మధ్యన సహోద్యోగుల సంబంధమే కాదు, మరింకేదో అనుబంధం ఉందని. ఆ తర్వాత బాబ్జీతో నిక్కచ్చిగా చెప్పేసింది తన తమ్ముడు కూతురి కమలే ఈ ఇంటి కోడలని. కమల అనుకోగల పిల్ల, డిగ్రీలు లేవు కానీ ఇంటి పని అది చక్కగా చేస్తుంది, తనకు అనుగుణంగా నడుచుకుంటుందని ఎప్పుడో తన కోడలుగా నిర్ణయం చేసింది. తనీ మాట చెప్పినప్పుడు బాబ్జీ మొహం చిన్నబుచ్చుకున్నాడు తప్ప మారు మాట ఆడలేదు. వాడే సమాధాన పడుతున్నాడులే అనుకున్నది కానీ నాలిముచ్చిలా ఇంత పని చేస్తాడు అనుకోలేదు. ప్రాణప్రదంగా కాదు, ఎంతో కట్టుదిట్టంగా కూడా పెంచింది బాబ్జీని. వాడు కూడా తన కనుసన్నలు దాటిపోకుండా, తన నోటి మాట మారిపోకుండా ఎంతో బుద్ధిమంతుడిలానే ఉన్నాడు ఇన్నాళ్ళు. ఇంజనీర్ అయ్యి 5 అంకెల జీతం తెస్తున్నా ఇప్పటికీ తను ఎంచి తెచ్చిన బట్టలే వేసుకుంటాడు.
ఫస్ట్ తారీఖు నాడు జీతం పట్టుకొచ్చి కవర్ని కవరగానే తన చేతికి అందించేస్తాడు. ఏ విషయంగానైనా సరే తన మాటే వేదం వాడికి. బాబ్జీ ఎప్పటికీ ఇలానే తన కొంగుచాటు బిడ్డడిగా ఉండాలని కోరుకుంది. ఇలానే తన తోడిదే లోకంగా ఉంటాడని ఆశపడింది. తన మాటని కాదని సొంత నిర్ణయం తీసుకోడని అనుకుంది. ఉన్నట్టుండి బాబ్జీ ఇలా మారటానికి కారణం ఏమిటి? తన చేతిపట్టు సడలింప? ప్రతిదానికి ఈవిడ పెత్తనం ఏమిటని అనిపించిందా వాడికి? రాత్రంతా ఇదే మదన వరమ్మకి. నిద్రపోలేదు. తెల్లారు లేచేసరికి నీరసం, తలనొప్పి. ఇది చాలదన్నట్టు ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ ఇంకో పిడుగు నెత్తిని పడేశాడు ఆ బాబ్జీగాడు. అమ్మా, ఈరోజు మంచిదట. బిందుని వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇక్కడ దిగబెడతా వెళ్తారట. వాళ్ళు రాగానే నాకు ఫోన్ చేయి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకేం రెట్టింపైంది తలనొప్పి, ఇంకా నీరసం ఎక్కువైంది. వెంటనే ముసుగుతన్ని పడుకుంది. మనసు మాత్రం అల్లకల్లోలం, ఎడతెరపలేని ఆలోచనలతో విశ్రాంతి లేకుండా ఉంది. ఈ రోజు దాకా ఈ ఇంట్లో ఏకఛత్రాధిపత్యం తనది. కమలగాని వచ్చిందంటే ఆ ఆధిపత్యం అట్లానే కొనసాగేది. ఇప్పుడు వచ్చేది బిందు. రేపెక్కడ తన స్థానం ఎక్కడ? అసలు ఆ బిందు మహా అందగత్తె, పెద్ద చదువు చదువుకుంది, మొగుడితో సమానంగా ఉద్యోగం చేస్తుంది, సంపాదిస్తుంది. ఇన్ని అదనపు అర్హతలు ఉన్నవయ్యే ఆ గీర్వాణం ఎక్కడికి పోతుంది? పొగరు చూపించి తలగరేస్తుందేమో. ఊహూ, అస్సలు ఊరుకోకూడదు. పోనీలెమ్మని ఊరుకున్నామా, రేపు అలుసు చూసుకొని బెడ్ కాఫీ అందించమనొచ్చు, క్యారేజీలు అమర్చమనొచ్చు, ఇంటి కాపలాదారులా వంట పని మనిషిలా మార్చేయొచ్చు. అమ్మో, అది భరించగలదా? ఊహు, ఆ లోకు ఆ పిల్లకి ఇవ్వనే కూడదు. అమ్మాయి, నీకెన్ని కొమ్ములున్నా ఈ ఇంటికి ముందొచ్చిన దాన్ని నేను, యజమానురాలని అంది. చెర్నాకోల ఇంకా నా చేతిలోనే ఉంది. నా తరువాతే నువ్వు సుమా, జాగ్రత్త అని తలకెక్కేలా గట్టిగా చెప్పాలి. పెళ్ళానికి వ్యతిరేకంగా ఏమన్నా అంటే బాబ్జీకి నచ్చుతుందా? వలని వరించి తెచ్చుకున్న ముద్దుల ప్రియురాలాయే, ఇదేమిటమ్మా అంటూ వెనకేసుకురాడు. కాదులే, బాబ్జీ అలాంటివాడు కాదు. తనంటే ఎంతో ప్రేమ, అభిమానం, గౌరవం. తనకి మాత్రం వాడంటే పంచప్రాణాలు కాదు. ఆడపిల్లల కంటే మగపిల్లాడిని ఉద్ధరిస్తాడని వాడిని ఎంత అపురూపంగా పెంచిందని, వాడు పెద్ద చదువులు చదవాలని, పెద్ద ఉద్యోగస్తుడు అవ్వాలని ఎంత తపించింది. అందుకే కదా ఆయన తనను వదిలి పైలోకానికి వెళ్ళిపోయినా వెనకడుగు వేయకుండా ఉన్నదంతా ఊడ్చి నగలు దగ్గర నుంచి అమ్మి పారేసి వాడిని చదివించింది. వాడికి క్యాంపస్ సెలక్షన్ వస్తే శ్రమ ఫలించినందుకు ఎంత సంబరపడిపోయింది. ఇవన్నీ వాడెరుగుడా? ఇన్ని కష్టాలు నష్టాలు కూర్చి పెంచి ఇంత పెద్దవాడిని చేసి వాళ్ళకంట ఇవాళ వచ్చిన పెళ్ళాం ముఖ్యమని తనను లోకువ చేస్తాడా? ఏమో, ఏం చెప్పలేం. తనని అడగకుండా అడుగు కదపనివాడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి మరీ ఇంటికి తీసుకురావాల్సిన కోడలు చెప్పా చేయకుండా నీ లెక్కలేదన్నట్లు ఇంటికి తీసుకొస్తున్నాడు. వాణ్ణి ఎలా నమ్మగలం? తల్లిని మన్నించడం మానేసి పెళ్ళాన్ని విధేయుడవడని ఎలా చెప్పగలం? మొగుడు వత్తాసు చూసుకొని ఆ నెరజాన ఆ ఆజ్ఞకు లోబడి ఉంటే సరే, లేకపోతే మీ దారి మీది అంటుందేమో. దేవుడా, అలాంటి సందర్భమే వస్తే నాకేది దారి? ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు కోడలికి లోబడి బతకడమేనా? లేకపోతే ఈ వయసులో ఏ ఆధారం లేకుండా ఎక్కడికి పోతుంది? తను దూరే సందులేక ఏడుస్తూ ఉంటే తన మెడకి పట్టు వేలాడుతూ ఈ వెర్రిబాగుల పిల్లొకటి. వీళ్ళు కాదంటే దీన్ని దరి చేర్చేవారెవరు? కాస్త సహనంగానే ఉండాలి తప్పదు. అలా అని మొదట్లోనే ఆ భయాన్ని బయటపెడితే ఇప్పటి నుంచే చులకనైపోవచ్చు. మేకపోతు గాంభీర్యమే అయినా భీకరంగా ఉన్నట్లే ఉందాం. అవును, నేను అవునంటేనే ఈ ఇంట్లో నీకు మనుగడ అన్నట్టు బెదిరింపుగానే మాట్లాడదాం. చూద్దాం ఏం జరుగుతుందో. భగవంతుడా, నీట ముంచుతావో పాల ముంచుతావో. అమ్మా, వదిన వాళ్ళు వచ్చేశారు అరుస్తూ పరిగెత్తుకొచ్చింది వాణి. నిట్టూరుగా అయ్యింది వరమ్మ. మీ అనుమతి తీసుకోకుండా పిల్లలు తొందరపడ్డారు. వాళ్ళది తప్పే. పెద్ద మనసుతో వాళ్ళని మీరు మన్నించాలి, దీవించాలి. వచ్చిన వాళ్ళని లాంఛనంగా ఆహ్వానించి ముభావంగా కూర్చున్న వరమ్మని కదిలించి ఆర్దింపుగా అన్నది బిందు తల్లి భ్రమరాంబ. మీరు మీ మేనకోడల్ని కోడలు చేసుకుందాం అనుకున్నారట. మీ ఇంటి వాతావరణం, మీ మనసు పద్ధతులు, అలవాట్లు తెలిసిన అయిన వాళ్ళ పిల్లని తెచ్చుకోవాలనుకోవడం సమంజసమే. కానీ పిల్లల అభిమతాన్ని కూడా కాదనకూడదు కదా. బిగుసుకు కూర్చున్న వరమ్మ పలకలేదు. నా కూతురని కాదు, బిందు కూడా మంచి పిల్ల. దాని చదువు దానికి నలుగురికి కలుపుకోవటం నేర్పింది. బిందు మీతో సులువుగా కలిసిపోతుంది. పెద్దల విలువేమిటో, వారి గౌరవానికి భంగం రాకుండా ఎంత భద్రంగా చూసుకోవాలో చిన్నప్పటి నుంచే చెప్పేదాన్ని నేను. బిందు మిమ్మల్ని గౌరవిస్తుంది, అభిమానిస్తుంది. మీ మనసు తెలుసుకొని మసులుకుంటుంది. మీ ఇష్టానుసారమే ప్రవర్తిస్తుంది హామీ ఇస్తున్నట్లుగా చెప్పింది ఆవిడ. బిందు వరమ్మ గారి దగ్గరికి వచ్చి కూర్చుంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది. అమ్మా, ఇక నుండి మీరు బాబ్జీకి మాత్రమే అమ్మ కాదు, నాకు కూడా అమ్మే. మిమ్మల్ని అమ్మ అనే పిలుస్తాను. మీరు కూడా నన్ను వేరేగా చూడకండి. మూడో కూతుర్ని అనుకోండి. మీరు మోస్తున్న బరువుని సగం పంచుకోవడానికి వచ్చిన ఆత్మీయురాలు అనుకోండి. మీ వేలు నిర్దేశించిన వైపే నేను ఎప్పుడు నడుస్తాను. సందేహించకండి, నన్ను నమ్మండి. వాణి గురించి మీరు బెంగపడొద్దు. నేను తనని తీర్చిదిద్దుతాను. తనకి మంచి భవిష్యత్తు కల్పించడంలో మీకు తోడుంటాను. బిందు స్వరంలో సౌమ్యత ఉట్టిపడమే కాక ఒక భరోసా, ఒక సాత్వన కూడా వినిపించింది. ఊరట అనిపించింది వరమ్మకి. ఆవిడ బెట్టు సడలుతూ సడలుతూ ఉంది. బిందు చేతిలో ఉన్న తన చేతిని మృదువుగా విడిపించుకొని బిందు చేతిని తన చేతిలో ఉంచుకొని మెల్లగా ఒత్తింది. బిందు తేలిగ్గా ఊపిరి పీల్చుకుంటూ నవ్వింది. అమ్మా, మీరు వంట చేసేసుంటారు. నేను స్వీట్ మాత్రం చేస్తాను మనందరికీ. బాబ్జీ వచ్చాడు. ఇంటి వాతావరణంలో పొద్దుటి తీక్షణత లేదు.
చల్లబడింది. ఆహ్లాదంగా ఉంది. అరగంట తర్వాత అందరూ భోజనానికి కూర్చున్నారు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కొబ్బరి మామిడికాయ పచ్చడి రంజుగా ఉన్నదంటూ, సాంబారు పసందుగా కుదిరిందంటూ వరమ్మగారి చేతి వంటను మెచ్చుకుంటూ, బిందు చేసిన పాయసంలో మటుకు సగ్గుబియ్యం కన్నా పంచదారే ఎక్కువగా ఉందంటూ రుచులు ఎంచుకుంటూ నవ్వుకుంటూ తింటూ ఉండగా హఠాత్తుగా వాణి, అమ్మా, వదిన వాళ్ళ అమ్మగారు మంచి టీచర్ కాదు అంది. ఒక్కసారి అందరూ తలెత్తి చూశారు ఆ అమాయకపు పిల్ల వంక. పులుసులో ఉప్పు ఎక్కువేయమని చెప్పాలి కానీ పాయసంలో పంచదార ఎక్కువేయమని చెప్పొచ్చా? ఒక్కసారి వరమ్మ పొలమారింది. కళ్ళల్లోంచి నీళ్ళొచ్చాయి.